హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. గుత్తి వంకాయ నా స్టైల్లో నేను చేసిన గుత్తి వంకాయ అండి. చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది. చూడండి, వంకాయ కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది. గ్రేవీ చాలా బాగా వచ్చిందండి. దీనికి కావాల్సినవి ఒకసారి చూద్దాం. మనకు కావాల్సినవి వంకాయలు తీసుకోవాలండి. అవి నల్ల వంకాయైనా పర్లేదు, ఈ వంకాయలైనా పర్లేదండి. చూడండి, నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నానండి వంకాయలని. చూడండి, మీడియం సైజులో తీసుకోవాలి, మరి పెద్దవి కూడా తీసుకోవద్దు, అవి మనకి ఫ్రై అవ్వవండి. తర్వాత మనం ఒక బౌల్లో సాల్ట్ వేసుకొని ఈ వంకాయలను నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఒక ప్లేట్లోకి అయితే ఒక మనం వాష్ చేసుకున్న వంకాయలను ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. తర్వాత వాటిని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఫోర్ లేయర్స్ వచ్చేటట్టు నీట్గా మిడిల్లో కట్ చేసుకోవాలి. సో మనం గ్రేవీకి ప్రిపేర్ చేసుకుందామండి. గ్రేవీ కోసం మనకి కొన్ని పల్లీలు, కొన్ని లవంగాలు, అలాగే దాల్చిన చెక్క మరియు ఎండుమిరపకాయలండి. తర్వాత మనం వాటిని అన్నిటినీ ఒకసారి వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. తర్వాత వాటిని పక్కగా పెట్టుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. అందులో మనకు కావలసిన కొన్ని మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలండి టేస్ట్ కోసం. అందులో కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల కారం అయితే వేసానండి. చూడండి, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మరి లూజు కూడా ఉండొద్దు, మరి టైట్గా కూడా ఉండొద్దండి. మీడియంలో వచ్చేటట్టు చూసుకోండి మిక్సీ పేస్ట్ని. తర్వాత ఆ పేస్ట్ని ఇందులో వంకాయలో ఇలా ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆ గ్రేవీని మొత్తం మనం ఈ వంకాయలో ఫిల్ చేశాను. చూడండి, ఇంకా మిగిలిన గ్రేవీని పక్కకు పెట్టుకున్నాను కొంచెం. తర్వాత ఒక కడాయిలో నేను త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఎందుకంటే ఆ వంకాయలు ఫ్రై అవ్వాలి కదా, అందుకే త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత మనం ఫిల్ చేసుకున్న వంకాయలని ఇలా కడాయిలో ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి. చూడండి, మనం ఇలా ఫ్రై చేసుకోవాలి నీట్గా.
చూడండి, మనం అవి ఫ్రై అయ్యే వరకు వెనక్కి ముందుకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. లేదంటే ఒక సైడే కాలిపోతాయి కాబట్టి మనం బోత్ సైడ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి నీట్గా. చూడండి, అవి ఆల్రెడీ ఇలా మగ్గిపోయాయి చూడండి వంకాయలన్నిటి ఆల్మోస్ట్ అవి మొత్తం మగ్గిపోయాయండి. తర్వాత మనం అందులో పక్కకి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి, గ్రేవీ కోసం వేసుకోవాలి. ఇలా నీట్గా నిదానంగా కలుపుకోవాలి, స్పీడ్గా కలపకూడదు, ఎందుకంటే ఆ వంకాయ అనేది విరిగిపోతుంది కాబట్టి ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆ గ్రేవీలో వంకాయలు ఎలా మగ్గుతున్నాయో. సూప్ కూడా కొంచెం నీట్గా వచ్చిందండి. చూడండి, మరీ లూజు కూడా లేదు. చూడండి, సూప్ కూడా మంచిగా ఉంది. గ్రేవీ అనేది కూడా కొంచెం చిక్కగా అయిపోయింది. ఆ గ్రేవీలో చూడండి వంకాయలు ఎలా ఉడుకుతున్నాయో. కొంచెం ఉడకనివ్వాలి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి కర్రీ. చూడండి, వంకాయలు చాలా మగ్గిపోయాయి ఆ గ్రేవీలో, రెడీ అయిపోయిందండి. తర్వాత మనం పైన కొంచెం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి, టేస్ట్ కోసం బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ కర్రీ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.